అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profitmaster. ఇవాళ 26th April Friday weekend రోజున ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. Most of the Asian markets అన్ని కూడా పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. నికాయ్, కాస్పీ, హాంకాంగ్, షాంఘై అన్నీ కూడా 0.5% నుంచి 1% వరకు లాభాలు అయితే ప్రస్తుతం నమోదవడం మనం చూస్తున్నాం. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున యుఎస్ మార్కెట్స్లో కొద్దిగా బలహీనత. నాస్డాక్, S&P 500 రెండు ఒక 0.5% పైగా నష్టపోగా డౌ జోన్స్ కూడా 1% వరకు నష్టపోయింది. S&P 500 futures pop in overnight trading, boost by Alphabet and Microsoft. ఇక్కడ Alphabet tempers fears that is falling behind in AI with blow out first quarter results. So మంచి రిజల్ట్స్ని గూగుల్ ఆల్ఫాబెట్ నమోదు చేసింది. అలాగే మైక్రోసాఫ్ట్ కూడా మంచి రిజల్ట్స్ అనౌన్స్ చేసింది. దాదాపు 4% మేర స్టాక్లో జంప్ అయితే అవడం మనం చూసాం. ఏఐ మీద రెండు కంపెనీస్ ఫోకస్ మరింతగా ఉండబోతోంది. Alphabet issues first ever dividend and $70 billion buyback. దాదాపు 70 బిలియన్ల బైబ్యాక్ కంపెనీ చేయబోతోంది. అలాగే మొదటి డివిడెంట్ను కూడా మొదటిసారి కంపెనీ విడుదల చేసింది. US GDP increased at 1.6% rate in the first quarter, less than expected. అనుకున్న దానికంటే, అంచనాల కంటే కొద్దిగా తక్కువగా 1.6% మేర జీడిపి వృద్ధి రేటుని యుఎస్ నమోదు చేయడం కూడా ఇక్కడ మనం చూసాం. ఓవరాల్గా ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి కొద్దిగా పాజిటివ్ బయాస్, పాజిటివ్ పర్ఫార్మెన్స్ మనకి కనిపిస్తుంది. ఆయిల్ $90 దగ్గర ఆల్మోస్ట్ ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2,345 దగ్గర ట్రేడ్ అవుతుంది. క్రిప్టో కరెన్సీలో బిట్ కాయిన్ $64,000-65,000 దగ్గర ఉంది. మన మార్కెట్స్ విషయానికి వస్తే ఇవాళ Maruti, Bajaj Finserv, HCL Tech, Eveready, SBI Cards, SBI Life results announce చేయబోతున్నాయి. And Nestle, Tech Mahindra, IndusInd Bank ఇప్పటికే రిజల్ట్స్ అయితే అనౌన్స్ చేశాయి. Vedanta నెట్ ప్రాఫిట్ 1369 క్రోర్స్గా నమోదైంది మార్చ్ క్వార్టర్కి. ఓవరాల్గా when compared with last year, year on ఇయర్తో పోలిస్తే 27% మేర క్షీణతను నమోదు చేసింది. ఇంకా కొద్ది డీటెయిల్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మనం నెమ్మదిగా మాట్లాడుకుందాం. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో IndiGo shows it's in for long haul orders 30 A350s. A350, Airbus 350 విమానాల్ని 30 విమానాల్ని company order చేసింది. Has option to buy 70 more of these Airbus aircrafts to compete with AI and Gulf carriers. ఇక్కడ ఎయిర్ ఇండియాతో గల్ఫ్ చెందిన కంపెనీస్తో పోటీ పడటానికి ఇండిగో లాంగ్ హాల్ ఫ్లైట్స్ అంటే సుదీర్ఘ ఎక్కువ సేపు ప్రయాణించే విమానాల్ని కొనుగోలు చేయబోతోంది. మరింతగా తన పట్టును విస్తరించుకునే ప్రయత్నాల్లో ఇండిగో ఉంది. Fundamental shift for short haul major. So short haul నుంచి లాంగ్ హాల్ వైపు కంపెనీ అడుగులు వేస్తుంది. ఈ మధ్య దేశీయంగా పెరుగుతున్న పోటీని కూడా తట్టుకోవాలి అంటే, ఎందుకంటే ఇక్కడ ఎయిర్ ఇండియా నుంచి వస్తున్న పోటీని కొద్దిగా తట్టుకుని నిలబడాలి అంటే వీళ్ళు మరింత పటిష్టమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
అలాగే PE Advent queues up for a shot of Apollo 24/7. ఇక్కడ Apollo డిజిటల్ అంటే Apollo హాస్పిటల్స్కి చెందిన digital health care company Apollo 24/7 అని ఉంది. మీరు Apollo ఫార్మసీ రెగ్యులర్ యూస్ చేసే వాళ్ళకి అవగాహన ఉండే ఉంటుంది. ఈ Apollo 24/7 digital health care platform విలువ దాదాపుగా 17,000 కోట్ల రూపాయలుగా ఉంది అన్నట్టుగా ఒక అంచనా, అంటే విలువ కట్టారు. ఇందులో ఒక 2,100 కోట్ల రూపాయల దాకా ఇన్వెస్ట్ చేసేందుకు ప్రముఖ ప్రైవేట్ ఈక్విటీ కంపెనీ అడ్వెంట్ పోటీ పడుతోంది అన్న ఒక వార్త ఇక్కడ చూస్తున్నాం. అయితే ఇంకా దీనికి సంబంధించిన క్లారిటీ రావాల్సిన అవసరం అయితే ఉంది. Apollo 24/7లో e consultations, diagnostics, e pharmacy, preventive health వంటి సర్వీసెస్ అయితే ఆఫర్ చేస్తున్నారు. Apollo హెల్త్ రెవెన్యూ ఓవరాల్గా 5,800 కోట్ల రూపాయలుగా ఉంది. సో దీన్ని high cash burn of 24/7 biz weighing on group's profitability. Turnaround రాబోయే ఇంకో 2 ఏళ్ల కాలంలో టర్న్ అరౌండ్ ఉండవచ్చు అనేది ఒక అంచనా అయితే ఉంది. Apollo 24/7 GMV 2006 కోట్ల రూపాయలుగా అయితే ఉంది. 2024 ఎక్స్పెక్టెడ్ 2,800 కోట్ల రూపాయలుగా ఉండవచ్చు అనేది ఒక అంచనాగా ఉంది. సో నెక్స్ట్ జనరేషన్ ఇది కాబట్టి, బిజినెస్ కాబట్టి, సో దీనిలో కొద్దిగా PE companies పోటీ అయితే పడుతున్నాయి. 18,000 crores FPO marks start of Vodafone Idea 2.0. So Kumaramangalam Birla చెప్తున్నట్టు, సో నిన్న FPO list కావడము, 11 రూపాయల దగ్గరది 11 రూపాయల 80 పైసల దగ్గర లిస్ట్ కావడము, సో కొద్దిగా పాజిటివ్ ఆశలు అయితే ఉన్నాయి వోడాఫోన్ ఐడియా మీద. ఈ 18,000 కోట్ల, 18,000 కోట్ల రూపాయల FPO సునాయాసంగా బయటపడటం. సో నెక్స్ట్ స్టాప్ 25,000 కోట్ల రూపాయల డెట్ ద్వారా కూడా తీసుకొని దీన్ని మరింత పటిష్టంగా కంపెనీని చేయాలి అన్న ఆలోచనతో యాజమాన్యం అయితే ఉంది. బట్ చూడాలి, మిగిలిన ఈ రెండు కంపెనీలు అంటే జియో నుంచి, ఎయిర్టెల్ నుంచి తీవ్రస్థాయి పోటీని తట్టుకుని నిలబడాల్సిన అవసరం అయితే కంపెనీ ఉంది. బట్ ఇంకా 5G 4G విషయంలో కాస్త వెనకబడి ఉన్న కంపెనీ ఏ మేరకు నిలబడుతుంది అన్నది కూడా చూడాలి. బట్ నిలబడాలి, డియోపోలీ కాకుండా సాధ్యమైన ఎక్కువ కంపెనీస్ ఉంటే మనకి బెనిఫిట్గా కూడా ఉంటుంది తక్కువ ప్రైజింగ్ దొరకడంలో. Swiggy get shareholder nod for $1.25 billion IPO. 1.25 billion డాలర్ల IPO కోసం షేర్ హోల్డర్ల నుంచి ఆమోదం లభించింది స్విగ్గీకి. సో త్వరలో కంపెనీ IPOకి రాబోతుందన్న ఒక వార్త ఇక్కడ మనం గమనించవచ్చు. నిన్న Kotak బ్యాంక్కి గట్టి దెబ్బ, షేర్లు ఒక 11% మేర కుప్పకూలడము. అయితే వాల్యుయేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకా స్టిల్ మనకి అట్రాక్టివ్నెస్ లేదు. మరికొద్ది డిప్ ఏదైనా కరెక్షన్ వచ్చిన తర్వాత అప్పుడు ఆలోచించవచ్చు అనేది ఓవరాల్గా బ్రోకింగ్ కంపెనీస్ సలహా Kotak బ్యాంక్ విషయంలో. Low cost deposits could see marginal drop as bank works on fixing its IT systems. So RBI curbs on new online customers effect కారణంగా కొద్ది డిపాజిట్స్ మీద ఇంపాక్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే కొత్తగా వాళ్ళు తీసుకునే అవకాశం లేదు కాబట్టి డిపాజిట్స్ మీద ఇంపాక్ట్ అయితే ఉంటుంది. సో దాని ఎఫెక్ట్ అయితే మనం ఇక్కడ చూసాము.
ఓవరాల్గా నిన్న 11% మేర నష్టపోయింది. మేబీ కొద్దిగా నీజర్క్ రియాక్షన్ కారణంగా ఎక్కువ పడిపోయినప్పటికీ కొద్దిగా పాజిటివ్ రికవరీ ఉంటే ఉండవచ్చు. బట్ ఇంకా ఏదైనా కరెక్షన్ ఏదైనా వస్తే Kotak బ్యాంక్ని ట్రై చేసుకోవచ్చు లాంగ్ టర్మ్ కోసం. Tech Mahindra Q4 net profit 41% మేర క్షీణించి 661 కోట్ల రూపాయలుగా నమోదైంది. రెవెన్యూ కూడా 6.2% మేర క్షీణించడం ఇక్కడ మనం చూడవచ్చు. Firm takes a stock of difficult quarter. So కష్టమైన క్వార్టర్ని ఓవరాల్గా ఫుల్ ఇయర్ పరంగా చూసినా కూడా ప్రాఫిట్ 50% మేర క్షీణించింది. రెవెన్యూ దాదాపు 2.5% మేర క్షీణించడం ఇక్కడ మనం అబ్జర్వ్ చేయవచ్చు. Firm's CEO Mohit Joshi lays out 3-year strategy plan with margin goal of 15% by 27. 2027 నాటికి మార్జిన్స్ని 15%కి పెంచుకునే దిశగా కంపెనీ ప్రయత్నాలు చేస్తోంది. ఒక మూడంచెల విధానాన్ని సిద్ధం చేశారు CEO Mohit Joshi అనేది ఒక వార్త మనం గమనించవచ్చు. IndusInd Bank Q4 net profit of 15% on loan growth, higher yield and advances. Advances పెరిగాయి, వాటి మీద వచ్చే ఈల్డ్ పెరుగుతోంది, లోన్ గ్రోత్ కూడా ఉంది, అంటే అప్పులు ఇవ్వడం పెరిగింది. ఇవన్నీ కలిపి ఇండస్ఇండ్ బ్యాంక్ ప్రాఫిట్ని 15% దాకా తీసుకువెళ్ళాయి. 55% retail, 45% corporate loans కూడా ఇక్కడ కంపెనీ తీసుకుంది. ఓవరాల్గా దాదాపు 9,000 కోట్ల రూపాయల లాభాలని కంపెనీ మూటగట్టుకుంది. Aditya Birla Group's market cap tops 8.1 lakh crores. ఓవరాల్గా ఆదిత్య బిర్లా చెందిన గ్రూప్ కంపెనీల విలువ 8 లక్షల కోట్ల రూపాయల మార్క్ని క్రాస్ చేసింది. Adds $4.4 billion on Thursday. So గురువారం రోజు కూడా కొద్దిగా ఇక్కడ అప్సైడ్ తీసుకుంది అనేది కూడా ఒక వార్త. ఎందుకంటే దాదాపు 18,000 కోట్ల రూపాయల ఎఫ్పిఓ తర్వాత మరింతగా నిధులు సమీకరించాలని అన్న ఆలోచనలు కూడా కంపెనీ ఉంది. ఏసీసీ ప్రాఫిట్ 4 రెట్లు, profit jumps 4x on higher sales volume, falling cost. ఖర్చులు నియంత్రణలో ఉంచుకోవడం, అలాగే సేల్స్ కూడా పెరగడం వల్ల ప్రాఫిట్స్ అయితే పెరిగాయి. గత ఏడాది ఇదే క్వార్టర్లో 236 కోట్ల రూపాయలు ఉన్న నికర లాభం ఇప్పుడు 945 కోట్ల రూపాయల స్థాయికి పెరిగింది. Vedanta demerger likely to get nod from lenders by May end. May end వచ్చే నెల ఆఖరి నాటికి డీమెర్జ్ అంటే వేదాంత గ్రూప్ కంపెనీస్ని ఒక 6 కంపెనీస్గా విభజితం చేయాలి అన్న ఒక ఆలోచనను ఏదైతే కంపెనీ చేస్తుందో దానికి షేర్ హోల్డర్ల నుంచి అనుమతి, మద్దతు కావాల్సిన అవసరం అయితే ఉంది. Aluminium, power, oil and gas, base metal, steel ఇలా వివిధ వ్యాపారాలుగా విభజించాలి అని చెప్పి యాజమాన్యం గతంలో నిర్ణయం తీసుకుంది. దానికి ఆమోదం వస్తుంది నెక్స్ట్ మంత్ అని చెప్పిన ఒక అంచనా. బజాజ్ ఫైనాన్స్ ప్రాఫిట్ 21% మేర పెరిగింది. స్ట్రాంగ్ లోన్ గ్రోత్ ఉండడం కూడా దీనికి ప్రధానమైన కారణంగా చెప్పుకోవచ్చు. నెట్ ప్రాఫిట్ 3,825 కోట్ల రూపాయలుగా నమోదైంది. గత ఏడాది ఇది 3,158 కోట్ల రూపాయలుగా ఉండేది. అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ కూడా 35% పెరగడం అనేది కలిసి వచ్చిన అంశం.
Cyient net profit 22% మేర వృద్ధి చెంది 196 కోట్ల రూపాయలుగా నమోదైంది. రెవెన్యూ కూడా డీసెంట్ 2% మేర వృద్ధిని రెవెన్యూ కూడా కనబరిచింది. సో చిన్న చిన్న IT కంపెనీసే మెరుగైన ఫలితాలను కనబరుస్తున్నాయి అనేది ఒక సంకేతం. ఎల్టీటీఎస్ ప్రాఫిట్స్ 341 కోట్ల రూపాయలుగా నమోదైంది. రెవెన్యూ 5% మేర వృద్ధి చెందడం ఇక్కడ మనం అబ్జర్వ్ చేయవచ్చు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో IndiGo places $5 billion order for 30 A350 wide body planes. Swiggy gets one step closer to 1.25 billion IPO. So FirstCry మరొకసారి set to withdraw IPO papers after SEBI scrutiny. So SEBI స్క్రూటినీలో కొన్ని అవకతవకలు కానీ, అవకతవకలు అనలేం కానీ కొన్ని మెటీరియల్ విషయంలో డీటెయిల్డ్ క్లారిఫికేషన్ సెబీ అడిగిన తరుణంలో సో ఫస్ట్ క్రై తన ఐపీఓని విత్డ్రా చేసుకుని మళ్ళీ కొత్త దీన్ని పేపర్స్ని కంపెనీ ఐపీఓ కోసం మళ్ళీ సిద్ధం చేసి పెట్టబోతోంది. ITC opens first hotel overseas. So ఓవర్సీస్లో విదేశాల్లో శ్రీలంకలో ఒక భారీ స్థాయి హోటల్ని దాదాపు 352 గెస్ట్ రూమ్స్ ఉన్న హోటల్ని ITC Ratnadeepa or Island of Gems పేరుతో ఇది కంపెనీ ఓపెన్ చేసింది. ఓవరాల్గా which open 22 properties in the last 2 years. గత రెండేళ్లలో 22 ప్రాపర్టీస్ని ఓపెన్ చేసిన కంపెనీ. సో రాబోయే 5 ఏళ్ల కాలంలో మరొక 70 హోటల్స్ని లాంచ్ చేయాలన్న ఆలోచనలో అయితే కంపెనీ ఉంది. సో ఐటీసీ వేగంగా దూసుకుపోతోంది. నెస్లే ఇండియా ప్రాఫిట్ 27% మేర ఇక్కడ మనం వృద్ధి చెందడం చూస్తున్నాము. 934 కోట్ల రూపాయలుగా నమోదైంది. సో మొన్న వచ్చిన చిన్న ఇష్యూ, చక్కెర శాతం ఎక్కువగా ఉందన్న విషయాన్ని మేబీ మార్కెట్ కూడా పెద్దగా పట్టించుకున్నట్లేదు. ఒకరోజు నీజర్క్ రియాక్షన్ అయితే వచ్చింది, తర్వాత ఇంపాక్ట్ కూడా పెద్దగా ఏం లేదు. సో ఇవి major updates. Thank you so much.